అన్ని గొర్రెలా?
గొర్రెలు.
ఏం రేటు జత?
జత ఇవా పద్దెనిమిది చెప్తున్నాడు.
పద్దెనిమిది వేలు జత గొర్రెలు. ఎట్లా చెప్పినారన్నా గొర్రెలు జత?
జత ముప్పై రెండు వేలు.
గొడ్డువా? గొడ్డు గొర్రెలు ముప్పై రెండు వేలు జత. చూడండి బాగుండాయి, మాంసానికి బాగా తరిమైతాయి. ఎట్లా చెప్తివా జత? ఏ భలే ఉన్నాయా. ఎట్లా ఇవి రెండు ఎట్లా జత?
ముప్పై రెండు వేలు.
అవి అవి
అవి ఇరవై ఎనిమిది వేలు.
అవి ఇరవై ఎనిమిది వేలు గొడ్డు గొర్రెలు. చూడండి భారీగా ఉన్నాయి గొర్రెలు ఇవే గొడ్డు గొర్రెలు. ఎంత చెప్తివా జత?
జత
గుడ్డు గొర్రెలా? గుడ్డు గొర్రెలా?
గొడ్డు గొర్రెలు అన్నీ
ఎట్లా చెప్పినావు?
ముప్పై రెండు వేలు చెప్పినాలే.
ముప్పై రెండు వేలు చెప్పినావా?
ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, బార్గింగ్ ఉంటుంది.
తీసినా జత ఎట్లా జత ఎంత చెప్పినావు?
అడగలా నూరు జతనా ముప్పై రెండు వేలు చెప్తే.
ముప్పై రెండు వేలు. బాగున్నాయి గొర్రెలు మాత్రం సూపర్గా ఉన్నాయి. ముప్పై రెండు వేలు గొర్రెలు. ఎంత చెప్పినా అన్న జత?
జత ఇరవై నాలుగు వేలు చెప్పినాం.
ఇరవై నాలుగు వేలు. గొడ్డు గొర్రెలా అన్నా? గొడ్డువా?
గొడ్డు
గొడ్డు గొర్రెలు. ఎంత?
ముప్పై రెండు వేలు చెప్తున్నా జత.
ముప్పై రెండు వేలు. ఒకటి పదహారు వేలు. కరెక్ట్ చెప్పిన పదహారు.
బేరం ఉండొచ్చు మాది నెల.
మా గొడ్డు గొర్రెలు చూడండి భారీగా ఉన్నాయి. పదహారు వేలు చెప్పినావా? జత పదహారు వేలు గొడ్డు గొర్రెలు. జత
ముప్పై వేలు పెద్ద.
ఏం భారీ గొర్రెలు వచ్చేసినాయా కదా?
అన్ని భారీ గొర్రెలు వచ్చినాయి.
పొట్టెళ్ళ కంటే గొర్రెలే భారీగా ఉన్నాయి కదా.
ఈ పొద్దు గొర్రెలు దండిగా వచ్చినాయి.
గొర్రెలు దండిగా ఉన్నాయి. గొడ్డువా మామూలు కట్టేటివా?
పట్టింది అట్లా ఉన్నాయి ఇట్లా ఉన్నాయి.
ఇట్లా ఉన్నాయా? చెప్పేనా హీరో? ఎంత చెప్తివి జత?
వాడలే.
ఎంత చెప్పినావు? ఎంత చెప్తివి?
జత వాడే చూడు, వాడిని ఎత్తు. ముప్పై మూడు వేలు.
ముప్పై మూడు వేలు. ఇంత చిన్నవి పెద్దగా ఉన్నాయా?
నిలబడకలే. పడతలకాయని.
ముప్పై మూడు వేలు భారీ గొర్రెలు. గొడ్డు ఏం చేసినావా?
మా బామేలే
ఎంత చెప్పిన
ఇరవై ఐదు.
జత?
ఒకటి.
ఒక్కోటి ఇరవై ఐదా? యాభై జత.
యాభై వేలు.
ఏంది హైయెస్ట్ నీదే ఉంది రేటు.
దానిని చూసి ఇంకెవరు రావచ్చు అంతలే.
గొర్రెలు ఏం రేట్ చెప్తివా?
కట్టుకున్నా నలభై వేలు.
ఏం రేట్ చెప్తివా? నలభై వేల. నలభై వేలు చూడండి భారీ గుడ్డు గొర్రెలు. పొట్టెళ్ళు ఏం తరం అవుతుంది దాని ముందర? ఒక పొట్లు కూడా హైట్ లేనే లేదు మార్కెట్లో. యో ఎంత చెప్తివి? ఎంత చెప్పినారు పిల్ల గొర్రె రేటు?
పద్దెనిమిది
పదమూడు వేలు ఒక పిల్ల ఒక గొర్రె. ఒక పిల్ల ఒక గొర్రె పదమూడు వేలు చూడండి. పిల్లలు కూడా ఉన్నాయి అన్నిటికీ.
ఉండే పిల్లలు పంతొమ్మిది పిల్లలు పంతొమ్మిది గొర్రెలు.
గొర్రెలు ఎట్లా చెప్తే నా జత గొర్రెలు? ఎట్లా చెప్ పద్దెనిమిదిన్నర గొర్రెలు జత. గొర్రెలు ఎట్లా చెప్తారే?
సార్ ఇవి పంతొమ్మిది వేలతో చెప్తాను జత.
పంతొమ్మిది వేలు. పంతొమ్మిది వేలు చూడండి గొర్రెలు. పొట్టి గొర్రెలా మామూలు గొర్రెలు? పొట్టి గొర్రెలు. మంద ఉంది చూద్దాము. మంద మంద పెద్ద మంద ఇది. ఎట్లా చెప్తున్నా జత గొర్రెలు?
జత ఇరవై నాలుగు వేలతో చెప్తాను.
జత ఇరవై నాలుగు వేలు. ఒట్టి గొర్రెలా కట్టిండాయా అవి?
సూలు గొర్రె.
సూళ్ళు సూళ్ళు గొర్రెలా కదా.
సూడు గొర్రె.
ఇరవై నాలుగు వేలు. ఏం రేట్ చెప్తారు పెద్దయ్య? పెద్దయ్య ఏం రేట్ చెప్పినారు పెద్దయ్య ఇవి జత ఏం రేట్ చెప్తారు?
జత ఇరవై ఒక్క అయితే చెప్తాను.
ఇరవై ఒకటి తక్కువ చెప్తున్నారు కదా, నీదే తక్కువ కనబడుతుంది. ఇరవై ఒకటి జత. అక్కడంతా సుమారు రేట్లు ఉన్నాయి, అందుకోసము నాకు డౌట్ వచ్చి అడిగితే చెప్పినారు జత
ఇరవై రెండు చెప్తాను.
ఇరవై రెండు. చుట్టు గొర్రెలా పొట్టి గొర్రెలా? అవన్నీ ఉన్నాయి కదా. ఇరవై రెండు వేలు జత. పిల్ల గొర్రె రేటు
తెలియదు.
ఎవరు ఓనర్లు? మీవేనన్నా? ఎట్లా చెప్పినారు పిల్ల గొర్రె రేటా?
ఓ పదహైదున్నర చెప్పినా అన్న.
పదహైదున్నర. ఒక పిల్ల ఒక గొర్రె పదహైదు వేల ఐదు వందలు చెప్పినారు జత. తిన్నా
నేను కాదు
ఎంత చెప్తివి జత? ఇరవై నాలుగు. పిల్లలు కాళ్ళ కిందకి వస్తాయా? ఇరవై నాలుగు వేలు జత. పిల్లలు కాళ్ళ కిందకి వస్తాయి. గొర్రెలు
ఇవే
కూర్చోండి పక్క.
ఎట్లా చెప్పినారు జత? జత ఏం రేటు చెప్తురా జత?
జత పద్దెనిమిది వేలు, పదహారు వేలు. ఇవి అయితే పదహారున్నర చెప్పినాను.
ఒకటే జతనా?
జత పదహారున్నర.
జత పదహారున్నర.
ఇవే పదహారు వేలు చెప్పారు.
పదహారు వేలు గొర్రెలు.
రేట్ అంటే చెప్పనా?
చెప్పినా చెప్పిన పదహారు వేలు జత. ఎంత చెప్పినారు జత? ఏం రేటు చెప్తున్నా?
ఇరవై ఎనిమిది వేలు చెప్పినా.
ఇరవై ఎనిమిది వేల జత. పిల్లలు లేవు కదా?
పిల్లలు
ఉన్నాయి, ఒకటో రెండు కనపడతాయి.
ఒకటి ఉంది.
అన్నీ తీసుకుంటే అది కాళ్ళ కిందకి వస్తుంది. ఇది ఎట్లా పొట్లే దాంట్లో కలిపా?
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు సపరేటా? అవే.
సపరేట్ రెండు.
పొట్టు.
ఒకటి ఇరవై ఆరు వేలు.